నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు థర్డ్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం సాయంత్రం. ఈరోజు వేసిన ఈ బండి మారుతీ S-CROSS ZETA. ఇందులో సిగ్మా, డెల్టా, జీటా, ఆల్ఫా ఉంటాయి. ఇది second top, first top alpha వస్తుంది, అదే హై ఎండ్ బండ్లే. దీంట్లో కూడా పుష్ బటన్ ఉంటుంది, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, voice commanding, alloy wheels, A B S, auto climate control A C, inbuilt company నుంచి వచ్చిన టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్. దాంట్లో లోపల నావిగేషన్ చిప్ లేదు. అరవై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ పీస్ రిప్లేస్ కాలే. ఇక్కడ ఒక క్యాప్ ఉంటుంది, క్యాప్ లేదు, క్యాప్ పెట్టిస్తా అని చెప్పిండు కస్టమర్. రన్నింగ్ నాలుగు టైర్లు, ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటాయి. స్టెప్ని జీరో పర్సెంట్ ఉంది. నెక్సా బ్లూ కలర్, రెండు వేల పదిహేడు నవంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడు డిసెంబర్ రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై రెండు వరకు జీవితకాలం ఉంటుంది. హర్యానా నెంబర్, ఎన్ఓసి మాత్రమే వస్తుంది, ఇన్వాయిస్ రాదు. ఒకవేళ మీకు పేపర్లు వేసిమంటే నేను జగిత్యాల దీని పేరు దీని లైఫ్ ట్యాక్స్ కట్టి టీహెచ్ టీజీ నెంబర్ వేసిస్తా. దానికి ఎంత ఖర్చు వస్తుంది మీరు పెట్టుకోవాలి. ఢిల్లీ ప్రైస్కు తెలంగాణ ప్రైస్కు సంబంధం లేదు. అక్కడ మనం ఈజీగా ఈ బండికి లక్ష నుంచి లక్షన్నర దాకా ట్యాక్సీ కట్టాల్సి వస్తుంది. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి. మారుతీ S-CROSS Nexa blue colour, రెండు వేల పదిహేడు డిసెంబర్ రిజిస్ట్రేషన్, జీటా వేరియంట్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కేవలం అరవై ఏడు వేలు మాత్రమే తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, ట్యాంపరింగ్ కాదు. రెండు వేల ఇరవై మూడు యాభై వేల సర్వీస్ చేసిరు. ఆ తర్వాత మళ్ళీ షోరూమ్ పోలేదు. మళ్ళీ ఇప్పుడు మనం పోతే రెండు వేల ఇరవై ఐదు నుంచి మళ్ళీ కంటిన్యూ ఉంటుంది. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటాం. బై రోడే బండి వస్తుంది, కంటైనర్లు అయ్యా. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే మీరు ఈ ఖర్చు కొండవద్దు అంటే మీకు బండి ఇక్కడనే డీలోకి వేసి మీకు చాబీ ఇచ్చేస్తా. లేదు మీరు తీసుకురమ్మంటే జగిత్యాల దాకా తీసుకొచ్చి మీకు అప్పచెప్తా. మారుతీ S-CROSS ZETA రెండు వేల పదిహేడు డిసెంబర్ రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై రెండు వరకు జీవితకాలం ఉంటుంది సార్. ఈ నెంబర్ నాదే, దీనికే కాల్ చేయరి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన బానటే సార్, బానట్కి ఎక్కడ పాన పెట్టలేరు. ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు, ఫెండర్లు కూడా ఒరిజినల్ ఉన్నాయి, apron original, A B S brake, right side chassis okay. Timing chain చూసుకోరి, showroom నుంచి వచ్చిన టైమింగ్ చైనే ఉంది. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలేదు సార్, ఇంజన్ ఎక్దమ్ సిల్ ఉంది. గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది, నీళ్ళలో మునిగిన బండి కాదు. ఫ్రంట్ పొజిషన్లో ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇంజన్ ఎక్దమ్ సిల్లు ఇంజన్ లెక్క కనబడుతుంది. ఒక్క గ్లాస్ కూడా మారలేదు సార్, మొత్తం గ్లాసులన్నీ బిహెచ్ కోడ్ తోటే ఉన్నాయి. ముంగట రెండు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి సార్, వెనకాల టైర్లు కూడా సిల్లే ఉన్నాయి సార్. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది సార్, ఎక్కడ కూడా పాన పెట్టలేరు, ఎక్కడ రస్టింగ్ రాలేదు. వెనకాల కింద ఫ్లోరింగ్ మ్యాటర్ లేదు.
Maruti S-CROSS Zeta Nexa blue colour రెండు వేల పదిహేడు పదకొండు నెల మ్యానుఫ్యాక్చరింగ్, పన్నెండు నెలల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై రెండు వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. బండి ఏదన్నా మైనస్ ఉందంటే చిన్న చిన్న గీతలు ఉన్నాయి సార్ బాడీ చుట్టూ. పెయింట్ ఏపీఎల్ వాళ్ళు ఒరిజినల్ తోటి అట్లనే అమ్ముతుర్రు. ఒకవేళ పెయింట్ వేపిస్తే మళ్ళీ పెయింట్ అయిందంటారు. ఈ స్పీకర్లు ఎక్స్ట్రా ఫిట్టింగ్, ఇది వెనకాల వచ్చిన ప్యాడ్ ఉన్న స్పీకర్లు ఎక్స్ట్రా ఫిట్టింగ్ కస్టమర్ పెట్టించుకున్నాడు. స్టెప్ని ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఎక్కడ రస్టింగ్ రాలేదు. బండికి rear sensors, reverse camera, back wiper వస్తుంది. హైబ్రిడ్ ఇంజన్ ఇది. కస్టమర్ ధర ఐదు లక్షల తొంభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇగో ఇట్లా గీతలు ఉన్నాయి. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి సార్. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చినాక దీనికి ఈజీగా లక్షన్నర దాకా పేపర్లకు అయితే. Four power windows, power steering, centre locking system, mirror adjustment button ఉంది. మాన్యువల్ పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. క్రూజ్ కంట్రోల్ ఉంది. వాయిస్ కమాండింగ్, స్టీరింగ్ కంట్రోలర్స్. అరవై ఆరు వేల ఆరు వందల అరవై ఐదు కిలోమీటర్ తిరిగింది. Auto climate, five speed gear box వస్తుంది. కంపెనీ నుంచి వచ్చిన టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. లోపల నావిగేషన్ చిప్ లేదు. ఇంటీరియర్ కానీ అవుట్లుక్ కానీ మొత్తం ఒరిజినల్ ఉంది. ఐదు లక్షల తొంభై వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.